అది 1986 ప్రముఖ నగరమైన ముంబైలో జరిగిన యథార్థ సంఘటన. అందరూ తమ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. అది ఒక గెస్ట్ హౌస్. ఆ రోజు శుక్రవారం, పైగా అమావాస్య. తొందరగా చీకటి పడుతుంది. ఇంతలో అటువైపు ఒక కారు వచ్చి ఆగింది. అతను రమేష్ అనే వ్యాపారవేత్త. తాను బస చేయడానికి రూమ్ అడిగాడు. గదులు ఖాళీగా లేవు అన్నాడు మేనేజర్. మరొక అవకాశం లేక రమేష్ మేనేజర్ను రిక్వెస్ట్ చేశాడు. సరే అని ఎప్పటి నుండో ఖాళీగా ఉన్న 204 రూమ్ తాళాలు ఇచ్చాడు మేనేజర్. తనతో పాటు హోటల్ బాయ్ను పంపాడు సాయం కోసం. లగేజ్ తీసుకుని హోటల్ బాయ్ 204 రూమ్కి దారి చూపిస్తాడు. సార్, మీకేమైనా అవసరం ఉంటే పిలవండి అని తన నంబర్ ఇస్తాడు. అంతే, అక్కడ నుండి హోటల్ బాయ్ వచ్చేస్తాడు. తెల్లవారుజాము 5 గంటలకు రమేష్ ఫోన్ నుండి కాల్ వస్తుంది హోటల్ బాయ్కి. ఇలా 2-3 సార్లు జరిగేసరికి సగం నిద్రతో వెళ్తాడు hotel boy. 204 room దగ్గర నిలబడి తలుపును కొడతాడు. కానీ డోర్ ఓపెన్గా ఉండడం చూసి లోపలికి వెళతాడు. గదంతా చల్లగా చాలా శుభ్రంగా ఉంటుంది. ఇంకొంచెం లోపలికి వెళతాడు, సార్ సార్ అంటూ. ఒక్కసారిగా హోటల్ బాయ్కి గుండెలు జారుకుంటాయి. తన ఎదురుగా ఉన్న మంచం మీద తెల్లటి దుస్తులు, వాటిపై రక్తం ఉంటుంది. వెంటనే hotel boy Ramesh sir, Ramesh sir అంటూ బిగ్గరగా అరుస్తూ అద్దం వైపు చూస్తాడు. అద్దం మీద రక్తంతో నన్ను వెతకకు అని రాసి ఉంటుంది. కంగారుతో బయటకు పరుగులు పెడతాడు. యాజమాన్యం అంతా భయభ్రాంతులకు గురి అవుతుంది. ఇప్పటికీ ఏమయ్యాడో వైనం తెలియదు.
ఇలాంటి ఎన్నో మిస్టరీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.